Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party Darsi M L A అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ ఫిక్స్ అయినట్లు విశ్వసనీయ సమాచారం. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి సమక్షంలో చంద్రబాబును కలిసి టీడీపీ కండువా కప్పుకోవడం కూడా ఖాయమైనట్లు తెలిసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆఖరు నిమిషంలో ఎన్నికల బరిలోకి దిగిన మద్దిశెట్టి భారీ మెజారిటీతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. త్వరలో జరగనున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటు ఇవ్వకుండా మొండి చేయి చూపింది. కొంతకాలంగా నియోజకవర్గానికి దూరంగా ఉంటూ వచ్చిన మద్దిశెట్టికి టీడీపీ ఆహ్వానం పలకడంతో ఆయన అనుచరుల్లో ఆనందోత్సాహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ రోజు అనగా గురువారం ఉదయం నుండి టీడీపీ పక్షాన ఎమ్మెల్యే వేణుగోపాల్ అభ్యర్థిత్వంపై పార్టీ సర్వే చేపట్టింది. టీడీపీ కేడర్తో పాటు నిన్న మొన్నటి వరకు ఆయన వెనకాల నడిచిన ముఖ్య అనుచరులు కూడా ఆయనకు మద్దతుగా బటన్ నొక్కున్నట్లు తెలిసింది. చేపట్టిన సర్వేలో మొత్తం డెబ్బై శాతం మేర వేణుగోపాల్కు అనుకూలంగా అభిప్రాయాలు వెల్లడైనట్లుగా విశ్వసనీయంగా తెలిసిన సమాచారం. తెలుగుదేశం పార్టీ సీటు ఖరారు కావడంతో ఎమ్మెల్యే వేణుగోపాల్ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులతో ఫోన్లో సంభాషణలు జరుపుతున్నట్టు తెలియవచ్చింది.
Like, share, subscribe, and get notification.